పాకిస్తాన్ మాజీ క్రికెటర్ shahid afridi వివాదాస్పద ప్రకటనలు చేశారు. పాకిస్తాన్ వార్తా ఛానల్ సమా టీవీలో పాల్గొన్న షాహిద్ భారత్లో చిన్న పటాకులు పేలినా భారత్ పాక్నే నిందిస్తాయని అన్నారు. దమ్ముంటే ఆధారాలను బయట పెట్టాలని డిమాండ్ చేశాడు. ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిపై పాకిస్తాన్ మాజీ క్రికెటర్ shahid afridi వివాదాస్పద ప్రకటనలు చేశారు. పాకిస్తాన్ వార్తా ఛానల్ సమా టీవీలో పాల్గొన్న షాహిద్ భారత్లో చిన్న పటాకులు పేలినా భారత్ పాక్నే నిందిస్తాయని అన్నారు. దమ్ముంటే ఆధారాలను బయట పెట్టాలని షాహిద్ డిమాండ్ చేశాడు. కాశ్మీర్లో 8 లక్షల మందితో కూడిన పటిష్టమైన భద్రతా సైన్యం ఉందని, అయినప్పుడు ఇదంతా ఎలా జరిగింది, మీరంతా పనికిరాని వాళ్ళనేగా దీని అర్థం అంటూ భారత ఆర్మీని కించపరిచే విధంగా మాట్లాడాడు. ప్రజలకు కనీస భద్రత కల్పించడం కూడా మీకు చేత కావడం లేదంటూ భారత ప్రభుత్వంపై మండిపడ్డాడు. ఈ భయానక సంఘటనపై భారత్ మీడియా కవరేజ్ గురించి షాహిద్ కొన్ని అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశాడు. ఘటన గురించి గంటలోపే భారత్ మీడియా పాక్ని దోషిగా చిత్రీకరించిందని ఆరోపించారు. చదువుకున్న భారత మాజీ క్రికెటర్లు కూడా పాక్పై ఆరోపణలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. అయితే shahid afridi వ్యాఖ్యలకు భిన్నంగా పాక్ మాజీ క్రికెటర్ డానియా కనేరియా కామెంట్ చేశారు. పహల్గాం దాడిని పాక్ ప్రభుత్వం వెంటనే ఖండించకపోవడంపై ఆయన అనుమానాలు వ్యక్తం చేశారు. ఉగ్రవాదులను స్వాతంత్ర సమరయోధులతో పోలుస్తూ పాక్ ఉప ప్రధాని చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. దీనివల్ల ఉగ్రవాదాన్ని తామే ప్రోత్సహిస్తున్నామని పాక్ నేతలు పరోక్షంగా అంగీకరించినట్లే ఉందని ఆయన అభిప్రాయపడ్డారు.